కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాన్ని పక్కన పెట్టి వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలపై దౌర్జన్యాలు, మర్డర్లు, కక్ష సాధింపులు చర్యలు, ఆస్తుల విధ్వంసం, ఆక్రమణలు, ఇంకా అనేక అన్యాయాలకు తెరతీసిందని భీమిలి నియోజకవర్గం ఇన్ఛార్జ్ మజ్జి శ్రీనివాసరావు మండిపడ్డారు. జగన్మోహన్ ఆదేశాల మేరకు డిజిటల్ బుక్ ను సోమవారం భీమిలి నియోజకవర్గం ఎండాడ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఆయన ఆవిష్కరించారు. ఈ క్యూఆర్ కోడ్ ను స్కాన్ చేసి అందులో జరిగిన అన్యాయాలను రిజిస్టర్ చేయాలని కోరారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇచ్చిన హామీలు అమలు పరచలేక కార్యకర్తలపై జరుగుతున్న దాడులు, ఆస్తుల ధ్వంసం దృష్ట్యా ఈ బుక్ ను ఆవిష్కరించడం జరిగింది. కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని, కార్యకర్తలకు పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని ఆయన భరోసా ఇచ్చారు. అలాగే యూరియాపై ప్రభుత్వం రైతులకు మగ్గి పెడుతున్నారని ఈ సందర్భంగా తెలిపారు.
ఏం చెప్తారు, లేదు లేదు కావాల్సినంత యూరియా ఉంది, కేంద్రం నుంచి వస్తుంది, రాష్ట్రం దారిలో ఉంది, ఇంకా విమానంలో వస్తుంది, లేదా షిప్లో వస్తుంది, ట్రైన్లో వస్తుంది, ఇలా రకరకాలైన మభ్యపెట్టే మార్గాలు రైతాంగాన్ని చేస్తూ ఉంటారు. రైతులు ఒక పక్క ఆందోళన చేస్తూ ఉంటే ఆ విషయాన్ని ప్రభుత్వం తెలియజేస్తే ప్రభుత్వంలోని పెద్దలు దాన్ని తీసుకోలేక, నిజాలను భరించలేక ఇవాళ సోషల్ మీడియా కార్యకర్తల మీద కేసులు. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో నాకు తెలిసి ఈ రాష్ట్రంలో ఎప్పుడూ కూడా ఒక న్యాయమూర్తి, న్యాయస్థానంలో న్యాయమూర్తి స్వయంగా వారే ఒక జరిగిన కేసు మీద, అక్రమమైన పోలీసులు పెట్టిన కేసు మీద, సోషల్ మీడియా యాక్టివిస్ట్ మీద పెట్టిన గంజాయి కేసుని సిబిఐకి రెఫర్ చేసిన దాఖలాలు నాకు తెలిసినంత వరకు ఈ రాష్ట్రంలో ఎప్పుడు కూడా, ఈ దేశంలోనే ఉందా లేదో నేను చెప్పలేను, కానీ ఈ రాష్ట్రంలో అలాంటి పరిస్థితి ఎప్పుడూ లేదు. ఎవరైనా ఒక సిబిఐ కేసు కావాలనుకుంటే దానికి సంబంధించిన బాధితులు కానీ, లేదు దానికి సంబంధించిన పక్ష పక్షాన్ని కానీ, లేదా దానికి సంబంధించి సపోర్ట్ చేసిన పార్టీలు కానీ వారు వచ్చి కోరుతూ ఉంటారు, మాకు మాకు ఈ రాష్ట్రంలో ఉన్న పోలీస్ మీదో లేదా రాష్ట్రంలో ఉన్న వ్యవస్థల మీదో మాకు నమ్మకం లేదు, మాకు సిబిఐ ఎంక్వైరీ వేయండి అని చెప్పి. కానీ అలాంటిది ఎవరు కూడా కోరకుండానే జరుగుతున్న కేసుని వారు చూసి ఈ రాష్ట్రంలో పూర్తిగా పోలీసులు చేస్తున్న అక్రమ చర్యల్ని, అక్రమ కేసుల్ని వారే సిబిఐకి సుమోటోగా రిఫర్ చేసిన పరిస్థితులు ఉన్నాయంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఆటవిక పరిపాలన. మరి దాన్ని ఎదుర్కోవడానికే ఈరోజు ప్రతి వైఎస్ఆర్ పార్టీ ముక్కులు భీమిలి నియోజకవర్గానికి సంబంధించి ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తకు కానీ, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తకు కానీ, వైఎస్ఆర్ పార్టీ నాయకులకు కానీ వైఎస్ఆర్ పార్టీ మీకు అండగా ఉంటుంది. తప్పకుండా రేపు మన ప్రభుత్వం ఇరవై తొమ్మిదిలో ఏర్పడిన తర్వాత ఎవరికైతే మీకు జరిగిన అన్యాయానికి బదులుగా మీకు న్యాయం చేసే విధంగా మీరు ఆ క్యూఆర్ కోడ్ని డౌన్లోడ్ చేసుకొని మీకు ఏ రకమైన ఇబ్బంది వస్తే ఆ ఇబ్బందిని ఖచ్చితంగా ఆ క్యూఆర్ కోడ్ ద్వారా డౌన్లోడ్ చేసుకొని మీరు తప్పకుండా సెంట్రల్ ఆఫీస్కి అప్లోడ్ చేస్తే ఖచ్చితంగా మీ తాలూకా డేటా, మీకు జరిగిన ఇబ్బంది, మీకు మీ ద్వారా మీకు మీకు ఎవరి ద్వారా జరిగిన అన్యాయం దాన్ని పూర్తి స్థాయిలో సమాచారాన్ని ఇస్తే ఖచ్చితంగా దాంట్లో పొందుపరిచి తప్పకుండా మళ్ళీ మనకు అవకాశ అధికారం వచ్చిన తర్వాత ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితులు న్యాయం చేయడానికి న్యాయపరంగా, చట్టపరంగా ఆ కార్యక్రమాన్ని చేయడం అనేది జగన్మోహన్ రెడ్డి గారు మాకు దిశానిర్దేశం చేశారు. తదనుగుణంగానే మేము జిల్లా స్థాయిలో ఆ కార్యక్రమాలు చేశాం.